హరే కృష్ణ హరే భగవాన్ కృష్ణ కృష్ణ.
Addanki నియోజకవర్గం కొరిసపాడు మండలం దైవాల రావూరు గ్రామంలో హెల్మెట్ తప్పనిసరి అంటూ మండల స్టేషన్ SI Suresh Babu అవగాహన సదస్సు నిర్వహించారు. హెల్మెట్ లేకుండా వాహనం నడపడం వల్ల తలకు గాయాలు, ప్రమాదాలు పెరుగుతున్నాయని, తప్పనిసరిగా హెల్మెట్ ధరణ చేయాలని సూచించారు. హెల్మెట్ లేకపోతే 5,000 ఫైన్ విధించబడుతుంది అన్నారు. గ్రామంలో డ్రగ్స్ సంబంధిత సమాచారం రావడంతో తల్లిదండ్రులు తమ పిల్లలను జాగ్రత్తగా చూడాలని, తప్పుదారుల నుంచి దూరంగా ఉంచాలని సూచించారు. అవసరమైతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
హెల్మెట్ వన్ డే కౌంట్ చేస్తే 1,00,000 మరణాలు ఓన్లీ హెల్మెట్ లేకపోవడం వల్ల. మన ఈవెన్ చిన్న ఆటో దగ్గర కింద పడ్డా కూడా హెడ్ డ్యామేజ్ అయ్యి తలకాయలు పోతున్నాయి. కానీ హెల్మెట్ ధరించడం చాలా అందరి బాధ్యత.
ఆ రోడ్డు మీద కనీసం ఒక 5-6 మంది చచ్చిపోయారు సార్.
హెల్మెట్ లేకపోవడం వల్ల.
చనిపోయారు హెల్మెట్ లేకపోయినా.
రేపటి నుంచి హెల్మెట్ చూడండి, హెల్మెట్కి మేము ఫైన్ వేస్తాం. హెల్మెట్కి ఇంచుమించు నాకు తెలిసి 5,000 దాకా ఫైన్ ఇంపోజ్ చేశారు ఇప్పుడు గవర్నమెంట్. ఇంతకుముందు హెల్మెట్ లేకపోతే ఓన్లీ 180 రూపీస్ మాత్రం వేసేది. ఇప్పుడు హెల్మెట్ లేనందుకు మినిమం ఒక 1000 నుంచి మినిమం 1000 నుంచి 5,000 దాకా కూడా ఫైన్ ఇంపోజ్ చేయమని గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి హెల్మెట్ కంపల్సరీ ధరించాలి దాని మీద. ఎందుకంటే పేరెంట్స్ ఇళ్ళలో చెప్పుకోవాలి. నువ్వు వదిలేసావు అనుకో, వాడు బయట సమాజం ఏం లెక్క చేస్తాడు. బాబు దయచేసి హెల్మెట్స్ కంపల్సరీ ధరించాలమ్మా. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఊర్లో డ్రగ్స్ పిల్లలు అలవాటు పడ్డారని ఒక చిన్న వస్తుంది ఇన్ఫర్మేషన్. ఆల్రెడీ మేము ఏంటని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం. దాని మీద చాలా గట్టిగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం. కంపల్సరీ అలాంటి కానీ ప్రూవ్ అయినాక చట్టపరంగా కంపల్సరీ అరెస్ట్ చేస్తాం. అరెస్ట్ చేసే మీరు తల్లిదండ్రులు కాబట్టి ఏదో పిల్లోడు ఆనందంగా ఉంటాడని బైక్స్ బాగా కొనిస్తున్నారు. అప్పు చేసే ఈఎంఐలు వారాలు కాడ తెచ్చి కూడా కొనిస్తున్నారు. దయచేసి మీరందరూ ఇళ్లలో పిల్లలు చెప్పుకోవాలి. రేపు నుంచి కంపల్సరీ, రేపు నుంచి 5,000 మినిమం ఫైన్ వేస్తాం కాబట్టి కంపల్సరీ మాట్లాడాలి. రేపు వచ్చి సార్ ఇది ఒక్క రోజే, ఇది ఒక్క నిమిషమే సార్, ఇది.